అందరికీ వందనములండి. సృష్టికి ముందు దేవుని సంకల్పంలో ఆయన ఏర్పాటులో ఉన్న 5 సంగతులు ఒక పాటగా నేనే రచించి స్వరకల్పన చేసి పాడి వినిపిస్తూ ఉన్నాను. ఈ పాట మీకు నచ్చితే మీరు నేర్చుకోవాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. సృష్టికి పునాది లేని కాలంలో మర్మముగా ఉంచిన దైవ కార్యములు. సృష్టికి పునాది లేని కాలంలో మర్మముగా ఉంచిన దైవ కార్యములు తెలుసుకొంటివా ఓ మానవుడా, తెలుసుకొంటే నీకు అది ఎంతో ధన్యము. తెలుసుకొంటివా ఓ మానవుడా, తెలుసుకొంటే నీకు అది ఎంతో ధన్యము. సృష్టికి పునాది లేని కాలంలో మర్మముగా ఉంచిన దైవ కార్యములు. సిలువలో క్రీస్తు యేసు పొందినాడు మరణము, నిర్దోషం నిష్కళంకమైన గొర్రె పిల్లగా. సిలువలో క్రీస్తు యేసు పొందినాడు మరణము, నిర్దోషం నిష్కళంకమైన గొర్రె పిల్లగా. కల్వరిలో కార్చినాడు పాపి కొరకు రక్తము, కల్వరిలో కార్చినాడు పాపి కొరకు రక్తము. విమోచనకై తండ్రి అయిన దేవుని సంకల్పము, విమోచనకై తండ్రి అయిన దేవుని సంకల్పము. సృష్టికి పునాది లేని కాలంలో మర్మముగా ఉంచిన దైవ కార్యములు. appostulula bodha పరమ తండ్రి చిత్తము, ఒక్కసారే అప్పగించే క్రీస్తు బోధ వారికి. appostulula bodha పరమ తండ్రి చిత్తము, ఒక్కసారే అప్పగించే క్రీస్తు బోధ వారికి. appostulula bodhale మాదిరిగా నుండుటకు, appostulula bodhale మాదిరిగా నుండుటకు సంకల్పం చేసినాడు తండ్రి అయిన దేవుడు. సంకల్పం చేసినాడు తండ్రి అయిన దేవుడు. సృష్టికి పునాది లేని కాలంలో మర్మముగా ఉంచిన దైవ కార్యములు. క్రీస్తునందు పిల్లలుగా స్వీకరించబడుటకు తన మహాప్రేమ చేత నిర్ణయించే దేవుడు. క్రీస్తునందు పిల్లలుగా స్వీకరించబడుటకు తన మహాప్రేమ చేత నిర్ణయించే దేవుడు. తన కృపా మహిమకు కీర్తి కలుగుచుండుటకు, తన కృపా మహిమకు కీర్తి కలుగుచుండుటకు సంకల్పం చేసినాడు తండ్రి అయిన దేవుడు. సంకల్పం చేసినాడు తండ్రి అయిన దేవుడు. సృష్టికి పునాది లేని కాలంలో మర్మముగా ఉంచిన దైవ కార్యములు. దేవుని ప్రణాళికలో క్రీస్తు ప్రభుని సంఘము ఏక శరీరముగా భేదము లేకుండుటకు. దేవుని ప్రణాళికలో క్రీస్తు ప్రభుని సంఘము ఏక శరీరముగా భేదము లేకుండుటకు, సంఘము ద్వారా దేవుని జ్ఞానము ప్రకటించుటకు, సంఘము ద్వారా దేవుని జ్ఞానము ప్రకటించుటకు సంకల్పం చేసినాడు తండ్రి అయిన దేవుడు. సంకల్పం చేసినాడు తండ్రి అయిన దేవుడు. సృష్టికి పునాది లేని కాలంలో మర్మముగా ఉంచిన దైవ కార్యములు. క్రీస్తు ద్వారా సృష్టికి పునాదులు వేయుటకు మర్మముగా ఉంచినాడు అనాదిలో దేవుడు. క్రీస్తు ద్వారా సృష్టికి పునాదులు వేయుటకు మర్మముగా ఉంచినాడు అనాదిలో దేవుడు. పరిశుద్ధాత్మ ద్వారా కార్యము జరిగించుటకు, పరిశుద్ధాత్మ ద్వారా కార్యము జరిగించుటకు సంకల్పం చేసినాడు తండ్రి అయిన దేవుడు. సంకల్పం చేసినాడు తండ్రి అయిన దేవుడు. సృష్టికి పునాది లేని కాలంలో మర్మముగా ఉంచిన దైవ కార్యములు తెలుసుకొంటివా ఓ మానవుడా, తెలుసుకొంటే నీకు అది ఎంతో ధన్యము. తెలుసుకొంటివా ఓ మానవుడా, తెలుసుకొంటే నీకు అది ఎంతో ధన్యము. సృష్టికి పునాది లేని కాలంలో మర్మముగా ఉంచిన దైవ కార్యములు, మర్మముగా ఉంచిన దైవ కార్యములు. Thank you.